MS ninety nine టీవీకి స్వాగతం.
శ్రీ శ్రీ సాయి విఘ్నేశ్వర భక్త బృందం ఆధ్వర్యంలో బాలాజీ నగర్ లో కైలాస పర్వత నమూనాలో మట్టి వినాయకుడిని ప్రతిష్ఠ చేసి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ కోసమే గత నాలుగు సంవత్సరాలుగా మునప్ప కుటుంబం సహకారంతో మట్టి వినాయకులను మాత్రమే ప్రతిష్ఠిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా నలభైవ వార్డు కార్పొరేటర్ విక్రమసింహా రెడ్డి గణనాథుని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పర్యావరణానికి హాని కలగకుండా మట్టి విగ్రహానికి తొమ్మిది రోజులు పూజలు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే రంగులతో కూడిన పెద్ద పెద్ద విగ్రహాలు చూస్తున్నాం, వాటి వల్ల పర్యావరణ హాని కలుగుతోంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. అందుకోసమే మా ఏరియాలో ప్రత్యేకంగా మట్టి విగ్రహాలని ప్రతిష్ఠిస్తున్నట్లు తెలిపారు. గత మూడు సంవత్సరాలుగా మట్టి విగ్రహాలని వెరైటీలుగా తీసుకొస్తూ ఐకమత్యంతో పూజలు, హోమాలు, అర్చనలు చేస్తున్నట్లు తెలిపారు. ఇక్కడి భక్త బృందం పూజలపై ప్రత్యేక దృష్టిలో పెట్టారని చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటివి పూజా కార్యక్రమాలు ఎక్కువ చేయాలని, చేయిస్తారని కోరుకుంటున్నానన్నారు. భక్త బృందం సభ్యులు సాయికుమార్ మాట్లాడుతూ ఇలాగే మరింత ముందుకు వెళ్తానని తెలిపారు. పీజీ లక్ష్మీ యాదవ్ మాట్లాడుతూ స్థానికంగా రెండు వేల పదహారు నుంచి ఇలాగే విగ్రహాలు ప్రతిష్ఠిస్తూ పూజలు చేస్తున్నట్లు తెలిపారు.
భక్తులందరూ కూడా తొమ్మిది రోజులు బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పర్యావరణం అందరం ఎంత ఇబ్బంది పడుతుందో మీకు తెలుసు. గణపతి పండుగ వచ్చిందంటే మొత్తం కలర్తో కలిసిన విగ్రహాలు తీసుకొచ్చి ఆ కేసీ కెనాల్ వేసేస్తున్నాం. అవి ఐదారు రోజులు ఉన్నా అలాగే ఉండిపోతున్నాయి. అందులో భాగంగా అది ఉండకూడదు అని చెప్పేసి ప్రత్యేకంగా మా ఏరియాలో మేము స్పెసిఫిక్గా ఇక్కడ మా పిల్లలు, మా గిరి, ముఖ్యంగా వీళ్ళ గిరి అండ్ కో వీళ్ళ టీం అందరు కూడా కాన్సెప్టే మార్చేశారు. ఇక్కడ ఖచ్చితంగా మట్టి విగ్రహమే ఉండాలని చెప్పేసి. సో అందులో భాగంగానే ఇక్కడ ఈ వినూత్నమైన రీతిలో ఈసారి డిజైన్ చేశారు ఈ విగ్రహాన్ని. ఇక్కడ చాలా బాగుందని చెప్పేసి ఇవాళ మీరు మరి మీడియా మిత్రులు రావడం జరిగింది. చాలా సంతోషం. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. అందరి తరఫున మీకు thanks చెప్తున్నాం. Thank you very much.
ఇంకా గ- గొప్పగా చేసుకుంటూ వెళ్తుంటాం. అంటే ఈ పోయినసారి కన్నా ఈసారి ఇంకా బాగా ఇంకా బాగా అలా ఆ సహకారాన్ని దేవుడు మాకు అందిస్తున్నాడు. అన్- అంతా మాకు బాగా జరగాలనేసి, ఇక్కడ అందరికీ మేము మంచి జరగాలనేసి కోరుకుంటున్నాం. మాకు అక్కడ పక్కన అంకుల్ మునప్ప అంకుల్ అనేసి ఒక వాళ్ళ ఫ్యామిలీ మాకు జ- గత నాలుగు సంవత్సరాల నుంచి అతనే మాకు విగ్రహం ఇస్తున్నాడు. ప్రతి అలానే ప్రతి ఒక్కరు వాళ్ళకి తోచింది అందరూ సాయం చేస్తున్నారు. అందరి సాయంతోనే మేము ఇంత గ- బాగా చేయగలుగుతున్నాము. అందరి సహకారం ఇంకా మాకు ఉండాలి. మేము ఇంకా బాగా చేయాలని ఆ- ఆశిస్తున్నాము.
నా పేరు G Lakshmi Yadav, ex M P P. ఇక్కడ అందరము మేము కలిసికట్టుగా విగ్రహము ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అందరం కలిసికట్టుగా ఉంటాము. అదిగాక రెండు వేల పదహారు నుంచి ఇక్కడ మట్టి విగ్రహమే పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు అన్న ఇక్కడ మా కాలనీకి హౌస్ కట్టుకొని ఇక్కడ రావడము మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్న ఏ చిన్న విషయమైనా ఏ దానికైనా అందుబాటులో ఉంటాడు, ఏ దానికైనా అన్న పలుకుతాడు. అందుకే ఈ కాలనీలో మేము ఇలాగే ఉండాలి, ఇట్టే ఉండాలి. అన్న మాకు ఎప్పుడు మాకు అన్న ఎప్పుడు ఇక్కడ మంచిగా అందరం కుటుంబ సభ్యులాగా ఇలాగే ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు శశిప్రీతం శర్మ. ఈ యొక్క మనకి ఇక్కడ ఉండేటువంటి కాలనీలో స్వామివారికి ప్రతిరోజు కూడా అర్చన చేయడం కానివ్వండి, అభిషేకం కానివ్వండి, హోమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రక్రియ అంతా కూడా గత మూడు సంవత్సరాలుగా నేనే చేస్తున్నాను. ఈ యొక్క గణేష్ భక్త బృందం అంతా కూడా, ఈ యొక్క గ్రూప్ సభ్యులంతా కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఇక్కడ బాగా సహకారం చేయడం కానివ్వండి, అవంతా కూడా అర్చన అనేటువంటిది ప్రతిరోజు కూడా జరుగుతుంది. ఇక్కడ ఒకరికొకరు బాగా సహకరించడం కానివ్వండి, వీళ్ళు ఈ ప్రకారంగా ఇంత పెద్ద ఇంత పెద్ద విధానంగా మట్టి విగ్రహం పెట్టడం అనేటువంటిది ఇక్కడ చాలా పెద్ద విశేషం. ఇక్కడ అయితే మనం బయట పరివారం అంతా చూస్తూ ఉంటాము, ఎంతో మంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని కానివ్వండి, తర్వాత వివిధ రకాల రంగులు వాడ వాడడం కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి బయట. అటువంటివన్నీ కూడా కాదు అని చెప్పేసి వీళ్ళు గత మూడు నెలల ముందరగా ఈ ప్రకారంగా అంతా కూడా ఏర్పాటు చేసి ఈ ప్రకారంగా అంతా ఏర్పాటు చేసి ఇది ఇక్కడ ఉండేటువంటి గణపతిని కానివ్వండి, తర్వాత కొత్త రకంగా ఉండేటువంటి ప్రక్రియనంతా కూడా వీళ్ళు ముందరికి తీసుకొస్తా ఉంటారు. ప్రతి సంవత్సరం సంవత్సరం కానివ్వండి ఎక్కువ ముందరికి తీసుకురావడం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే ప్రకారంగానే మూడేళ్ల నుంచి కూడా స్వామి నన్ను పిలిచడం కానివ్వండి, అర్చనలు చేయించడము, అభిషేకాలు చేయించడము, ఎక్కువ షో కోసం అని కాకుండా పూజల మీద ఎక్కువ వీళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. కాలనీ భక్త బృందం ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా బాగా సహకారం చేయడం కానివ్వండి, తర్వాత ఈ ప్రకారంగా ఉండేటువంటి వాళ్ళు కూడా అర్చనలు చేయడము, తర్వాత కుంకుమార్చనలు కానీ అభిషేకాలు, హోమాలు ఇవన్నీ కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా ఇంకా వీళ్ళు చేస్తారు. ముందర ముందర ఇంకా కూడా అభివృద్ధి బాగా చెందుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. బాగా ఇంకా ఇటువంటివన్నీ శుభ కార్యక్రమాలు వీరు బాగా చేయాలా, ఎందుకంటే చేస్తున్నటువంటిది ఆయన గణపతి చేయించుకుంటాను మన చేత. కాబట్టి ఎంతమంది ముందరికి వస్తారు అందరి యొక్క సహకారంతో వీళ్ళందరికీ కూడా ప్రతిరోజు అల్పాహారం, ఉపాహారం కానివ్వండి, తర్వాత హోమ ప్రక్రియాదులు కానివ్వండి, ఇవన్నీ కూడా పూజలన్నీ కూడా ఎప్పుడూ కూడా జరుగుతాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మహాగణపతి తరఫున.